Girimananda Sutta ధర్మ ప్రసంగం గురించి ఇదిగోండి ఓ చిన్న మాట. ఈ సుత్తం మీకు తెలుసా, గిరిమానంద అనే అనారోగ్యంతో ఉన్న భిక్షువు కోసం చెప్పబడింది. కాని దాని అసలు విషయమేంటంటే ఇది మనందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే వాస్తవాన్ని సరిగ్గా చూడటం ద్వారా మన బాధలని ఎలా తగ్గించుకోవాలో ఇందులో ఉంది. సరే, మొదటి విషయమేంటంటే బుద్ధుడు గిరిమానంద కోలుకోవడానికి ఆనందుడి ద్వారా 10 విషయాలు చెప్పించారు. వీటిలో 9 భావనలు, 10వది శ్వాస మీద ధ్యాస. ఇది కేవలం అప్పటికప్పుడు తగ్గేలా చేయడమే కాదు, అసలు బాధని రాకుండా ఎలా ఆపాలో నేర్పుతుంది, మన దృష్టిని మార్చడం ద్వారా. ఇక రెండవది, ఇది చాలా ముఖ్యం. ఈ సుత్తం మనలో బాగా నాటుకుపోయిన కొన్ని తప్పుడు నమ్మకాలని ప్రశ్నిస్తోంది. అవే మన బాధకి కారణం. అంటే మనం సాధారణంగా వస్తువులు ఎప్పటికీ ఉంటాయి, నిత్యం, హాయిగా ఉంటాయి, సుఖం, అందంగా ఉంటాయి, శుభం, మన కంట్రోల్లో ఉంటాయి, ఆత్మ అని అనుకుంటాం కదూ. కానీ సుత్తం ఏం చెప్తుందంటే అలా కాదు, అన్నీ మారిపోతాయి, అనిత్యం, నిజమైన సంతృప్తి ఉండదు, దుఃఖం, పైపై మెరుగులే, అశుభం, ఇంకా ముఖ్యంగా దేనిలోనూ శాశ్వతమైన నేను అనేది లేదు, అనాత్మ. ఈ నిజాల్ని చూడటం వల్ల మనకు అనవసరమైన అటాచ్మెంట్స్ పోతాయి. చివరిగా మరి ఇవన్నీ అర్థం కావాలంటే కొంచెం ఏకాంతం కావాలి. మన శరీరం ఎలా మారుతుందో, మనస్సు ఎలా పరుగులు పెడుతుందో గమనించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఒక ఓపెన్నెస్ కావాలి. అంటే ఈ మార్పుని మన కంట్రోల్ లేకపోవడాన్ని, ఇదేదో మన తప్పు అన్నట్టు కాకుండా ఓకే, ఇదే జీవితం అని ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండటం. అలా నిష్పక్షపాతంగా చూడగలిగితేనే మనస్సు తేలికపడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే గిరిమానంద సుత్తం మనల్ని వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు చూడమని ప్రోత్సహిస్తూ దుఃఖం నుంచి బయటపడటానికి ఒక మంచి దారి చూపిస్తుంది. ముఖ్యంగా అనిత్యంతో మొదలుపెట్టి.